వాలేకుమ్ సలాం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు సంఘ సేవకులు, అధికార పార్టీ రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవ VS ముక్తియార్ గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఈ దినము ఎలా ఉందంటే పట్టణ వాతావరణం అంతా ఒక రంజాను, ఒక దసరా మాదిరిగా మన పట్టణం అంతా వెలుగుతుంది. ఎందుకంటే అన్నగారి పుట్టినరోజు ప్రతి ఒక్కరూ తండోపతండాలుగా కుల మతాల అతీతంగా బీసీ వర్గాలు కానీ, మైనార్టీ వర్గాలు కానీ, సామాజిక వర్గ ప్రతి వర్గం నుంచి అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి అధికారులు కానీ, ప్రజానాయకులు కానీ, మరి ప్రతి ఒక్కరు రావడం, ఆయనకు అందరి ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలు కానీ, మరి ప్రతి ఒక్కరు ఆయన శుభాకాంక్షలు తెలపడం చాలా సంతోషకరం. ఇలాగనే ప్రతి సంవత్సరం ఆయన ఘనంగా చేసుకోవాలని నేను మన ప్రజా సేవ సమితి ద్వారా ఆశిస్తూ, ఏదైతే ఆయన గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు కష్టాలు పడినాడు కాబట్టి, ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆయన ప్రతిఫలంగా ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని నేను ఆశిస్తున్నాను. మన ప్రజాసేవ తరఫున ఆయన కోరుతున్నాను కాబట్టి ఆయనకు మంచి గుర్తింపు ఇవ్వాలి. ఎందుకంటే బలహీన వర్గాలకు ఎప్పుడు అండదండలుగా ఉంటారు కాబట్టి ఆయన గుర్తించి ఒక మంచి పదవి ఉంటే ఆ పదవి ద్వారా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ముందుకు పోతాయి. అలాగనే ఈ రోజు చూడండి, పుట్టినరోజు సందర్భంగా ఎన్నో వారోత్సవాలు చేసినాం మనం. అయితే పేదలకు, మహిళలకు ఒక 20,000 రూపాయలు డబ్బులు ఇచ్చాము. మరి అక్కడ చెట్లు నాటాము. మరి ఆర్థికంగా బ్లడ్ బ్యాంక్ పెట్టాం, కనీసం అంటే 200 పైచిలుకు వాళ్ళు రక్తం ఇస్తున్నారు. ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కానీ సంఘ సేవ కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి అధికారంలో ఒక పదవి ఉంటే దానివల్ల ఇంకా ప్రజలు లబ్ధి పొందుతారని ఆశిస్తూ ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో చేసుకోవాలని మన ప్రజా సేవ సమితి తరఫున నేను చెప్పుకుంటూ తెలుసుకున్న జై హింద్, జై భారత్.
ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా నాయకులు VS ముక్తియార్ గారు మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి, ఈయన 64వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్న ఆఫీస్ దగ్గర 200 మంది పైచీలకు ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. ఇలాంటి బర్త్డేలు ఇంకా ఈయన మునుముందు వందేళ్ళు 100 సంవత్సరాలుగా శత జయంతి ఉత్సవాలు మాదిరి జరగాలని, ఊర్లో చూస్తే ఇందాక అయ్యూబ్ ఖాన్ గారు చెప్పినట్టుగా ఈరోజు బర్త్డే అనేది VS ముక్తియార్ అన్న గారి బర్త్డే అనేది ఒక పండగ వాతావరణంలో జరిగింది. ఏదైతే మా ముస్లింలు ఒక రంజాను, బక్రీదు అనేది పండగ ఏ విధంగా చేసుకుంటారో ఈ రోజు ముక్తియార్ అన్న గారి బర్త్డే కూడా అదే విధంగా అంతే కోలాహలంగా అంతే అభిమానంగా జరిగింది. ఇక్కడికి విచ్చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు చేసుకుంటున్నాను.
ఈరోజు చాలా శుభదినం. నా బర్త్డే సందర్భంగా ప్రొద్దుటూరు నలుమూలల నుంచి కులమతాలకు అతీతంగా రక్తదాన శిబిరంలో పాల్గొని యువత ముందుండి రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికి 200 పైచిలకు రక్తదానాలు చేయడం జరిగింది. స్నేహితులు, బంధువులు, కులమతాలకు అతీతంగా అందరూ కొంతమంది పేదలకు అన్నదానం చేయడము, కొంతమంది స్కూల్ పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేయడము, కొంతమంది పెళ్లి కాని పేద పిల్లలకు డబ్బు రూపంలో సహాయం చేయడము, చాలా కార్యక్రమాలు ఈ ఈ సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా జరుగుతూ ఉన్నాయి. మేము ప్రొద్దుటూరు పట్టణ ధనిక ప్రజానికానికి, ధనిక వర్గానికి తెలియజేసుకునేది ఏమంటే, పుట్టినరోజు కానీ పెళ్లి దినం కానీ ఏదైనా మనం సంతోష దినాలు జరుపుకునేటప్పుడు ఆ సంతోష దినము పేదవారిని కూడా పంచుకోవడంలో చాలా ఆనందము, చాలా సేవ చేసినట్టు ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా బర్త్డేలకు, పెళ్లి దినాలకు, ఏ కార్యక్రమమైనా ప్రజలకు మేలు జరిగే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ప్రొద్దుటూరులో కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వము, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భారీ మెజార్టీతో రావడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, ఆయన ప్రవేశపెట్టిన అభివృద్ధి చూస్తే చాలా నష్టపోయినాం. ఈరోజు Chandrababu Naidu గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరికీ ఒక ఆశ చిగురించింది. పేదవాళ్లకు అన్ని రకాల అభివృద్ధి జరుగుతుందని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని, రైతులకు మంచి ప్రయోజనం కలుగుతుందని అందరూ ఒక ఆశతో ఓటేసి గెలిపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలు ఏ వర్గంలో ఉన్నా, ఏ కులాలకు మతాలకు అతీతంగా ముస్లింలు ఉన్నా, బీసీల్లో ఉన్నా, ఏ వయస్సుల్లో ఉన్నా, ఎవరిలో ఉన్నా కానీ పేదలకు సాయం చేసే విధంగా మనం అందరం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
हमारा भी जो सब मिला ले। राइट, देखो।